Shankarrao అండి పేరు, ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వచ్చానండి. నాగులపల్లిపాడు మండలం పోతవరం గ్రామం. అగ్రికల్చరల్ షో రెండో సంవత్సరం అండి ఇది రావటం. అగ్రికల్చరల్లో కావాల్సినటువంటి మెడికల్ కానీ, ఇంకేదైనా ట్రాక్టర్ సామాన్లు కానీ, పెస్టిసైడ్స్ కానీ, కొత్త రకం టెక్నాలజీస్ మొత్తం ఇక్కడ ఉంటాయండి. అవి చూడటానికి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తున్నామండి మేము. అగ్రికల్చర్కి సంబంధించిన వాటిలో కొత్త కొత్త లేటెస్ట్ విధానాలు కానీ, పంటల్లో పెస్టిసైడ్స్, కెమికల్స్ కానీ, ఇంకేదన్నా లేటెస్ట్ టెక్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క ప్రోడక్ట్స్ ఇక్కడ ఉంటుందండి. ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా ఎక్సలెంట్ అండి. మిర్చి మినుము అండి, మిర్చి మినుము శనగ ఆ లేటెస్ట్ కల్టివేటర్ కోసం ఇక్కడికి వచ్చిందండి. రోబోటిక్ కల్టివేటర్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, సూపర్గా ఉండయండి ప్రోడక్ట్స్ మొత్తం. అంటే ఆల్రెడీ వాళ్ళతో టైఅప్ అయ్యాము. ప్లస్ డ్రోన్ సిస్టమ్ బాగుంది. ఆ తర్వాత వచ్చేసి రోటోవేటర్ లేటెస్ట్ కల్టివేషన్కి ఏ కావాలంటే అవి మొత్తం ఉండయండి ఇక్కడ. మ్యాన్ పవర్ మెయిన్ అండి, అసలు దొరకట్లేదు ముందు. ఆ దొరకని విధానంలో ఈ లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఎలా ఉంది, ఏంటి, ఎలా చేయాలనే దానికి ఇక్కడికి వస్తే ప్రతి ఒక్క రైతుకి దీని గురించి తెలుస్తుంది. చాలా 100కి 100% ఉపయోగం అండి, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. మాది ఏపీ అండి. ఏపీ అనేది అక్కడ పెడతారా లేదనేది గవర్నమెంట్ ఇష్టం కదా. ఇది మాత్రం రెండో సంవత్సరం నేను ఇక్కడికి రావటం మాత్రం, ఇక్కడ మాత్రం రెండో షో ఇది. పోయిన సంవత్సరం వచ్చాము. పోయిన సంవత్సరం అంటే అంతకుముందు నుంచి ఎప్పుడు జరుగుతుందో మాకు తెలియదు. మాకు పోయిన సంవత్సరం నుంచి ఇంటిమేషన్ ఇచ్చారు. ఆ తర్వాత ఇది రెండో సంవత్సరం. సంవత్సరానికి ఒక్కసారి చాలండి. 6 నెలలకు మళ్ళీ రైతులు ఇబ్బంది పడతా రావటం అనేది ఉంటుంది. కానీ ఒక్కసారి సంవత్సరానికి ఒక్కసారి 3 days సరిపోతుందండి. ఎక్కడెక్కడ వాళ్ళకు ఉంటుంది కూడా 3 days సరిపోతుంది. రేట్లు కొంతమంది రేట్లు చెప్తారని, కొంతమంది మేము మీకు మెసేజ్ పెడతాం వాట్సాప్లో. మేము అదే ఆ ప్రోడక్ట్ గురించి అడిగినప్పుడు ఏంటంటే వాళ్ళు ప్రోడక్ట్ డిస్క్రిప్షన్ మాత్రమే చెప్తుంటారు. మీకు ఏదైనా కావాల్సింటే మా నెంబర్ ఇస్తాం, మాకు కాల్ చేయండి, మీకు మొత్తం డీటెయిల్స్ మా కస్టమర్ మీకు ఫోన్ చేయటం కానీ అన్నీ చేస్తారు. డ్రోన్ వాళ్ళు మాత్రం మీ పొలాల దగ్గరికి వచ్చి మేము చెక్ చేసి చూపిస్తామండి అని అన్నారు. ఈ రోబో వాళ్ళు మాత్రం వాళ్ళు కూడా మేము ఒకసారి మీ జిల్లాలో ఎక్కడో ఒకసారి పెట్టేసి మిమ్మల్ని పిలుస్తామండి, ఆ రైతులకు మేము డిస్ప్లే చేసి చూపిస్తాము అని చెప్పి చెప్పారు. చాలా ఉపయోగకరం అండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ట్యాంకీ మామూలుగా ఒక మనిషి ట్యాంకీ వేస్తే 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఒక ట్యాంకీకి. ఒక ఎకరానికి 6 ట్యాంకీలు అయితే ఆ రైతులు 300 రూపాయలు ఆ కస్టమర్ ఆ రైతు అంటే మేము పే చేయాల్సి వస్తుంది ఆ స్ప్రేయింగ్ చేసే అతనికి. అదే కనుక డ్రోన్ కానీ 4 లక్షల్లో పెట్టి కొనుక్కుంటే 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఉపయోగపడుతుంది. అది వాళ్ళు ఫ్రీగా ఛార్జెస్ చేస్తున్నారు కాబట్టి ఇబ్బంది లేకుండా పోతుంది. 10 ఎకరాలు చేసేవాళ్ళు డ్రోన్ తీసుకోవచ్చండి, 100%గా తీసుకోవచ్చు. 10 ఎకరాలు ఉన్న రైతు పొలం ఏ పొలమైనా సరే, మిర్చి కానీ, కాటన్ కానివ్వండి, శనగ కానివ్వండి, మినుము కానివ్వండి, ఏది చేసినా కూడా 10 ఎకరాలకి ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు అండి. ఒక డ్రోన్ అయితే తీసుకోవచ్చు. ఈ ఇప్పుడున్న కాల పరిస్థితుల్లో మనుషులు దొరకని టైప్లో అయితే, అంటే లీటర్స్ కెపాసిటీని బట్టి ఉందండి. 8, 12, 12 టాప్ అండి. 8 లీటర్స్, 10, 12 ఈ మూడు రేంజ్లో చెప్తున్నారు. 4 నుంచి 6 దాకా ఉన్నాయండి. 4 lakhs, 4 lakhs to 6 lakhs. అవునండి. దాంట్లో ఏదైనా సబ్సిడీ అవైలబుల్ ఉంటే సబ్సిడీ, గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తాము అని అంటున్నారు. ట్రైనింగ్ వారం రోజులు ట్రైనింగ్ ఇస్తామండి. ప్లస్ లోన్ ఫెసిలిటీ కూడా కల్పిస్తామంటున్నారు. బ్యాంక్ లోన్ ఈఎంఐ పద్ధతుల్లో 2 years మేము పెడతామండి. ఏ బ్యాంక్ అయినా సరే మేము టైఅప్ చేస్తాం. మీరు ఈఎంఐ కట్టుకోవటం, ఈఎంఐ టైప్లో ఈఎంఐ కట్టుకోవటమే. కార్ ఎలా మనం ఈఎంఐ కట్టుకుంటామో అదే టైప్లో ప్రతి నెల ఈఎంఐ కట్టుకోవటం, 3 నెలలకో 6 నెలలకో ఆ అమౌంట్ని బట్టి మీరు కట్టుకోవచ్చు అని చెప్పి చెప్పారు. మ్యాన్ పవర్ కూడా అట్టానే చెల్లించేదండి వాస్తవంగా అయితే. ఇప్పుడు కనీసం 5 సార్లు స్ప్రేయింగ్ చేయాలి. 5 సార్లు స్ప్రేయింగ్ చేయాలంటే దగ్గర దగ్గర 15,000 రూపాయలు ఖర్చు అయ్యింది. ఆ ఖర్చు అనేది మిగులుతుంది అక్కడ ఈఎంఐ కట్టుకోవచ్చు. ఆ వస్తువు మన దగ్గరే ఉంటుంది కాబట్టి 6-7 సంవత్సరాలు తర్వాత అయినా ఉపయోగపడుతుంది. జాగ్రత్త మెయింటైన్ చేస్తే 6 కాదు ఇంకో 4 సంవత్సరాలైనా వస్తువు ఉంటుంది. మెకనైజేషన్ మొత్తం లేటెస్ట్ టెక్ మెకనైజేషన్ అండి. అక్కడ చూపిస్తుంది కూడా వాళ్ళు లేటెస్ట్గా చూపిస్తున్నారు. అంటే పాత రోజుల పద్ధతుల్లో కాకుండా పూర్తిగా లేటెస్ట్లో ఆధునిక యంత్రాకరణ చూపిస్తున్నారు. చాలా ఉపయోగం అండి. ఎంత ఉపయోగం అంటే మనుషులు ఇప్పుడు పిలవాలంటే రావట్లేదండి, అసలు రావట్లేదు, దొరకట్లేదు కూడా. ఈ టైప్లో చేసుకుంటే మాత్రం కొంత ఫెసిలిటీ బాగుంటుంది. చాలా ఉపయోగం అండి. సదస్సులు అనేది పెట్టాలి. ప్రతి ఏ స్టేట్ అయినా సరే ఇట్లా పెట్టుకుంటూ ఉంటే ఆ స్టేట్లో కూడా రైతులు డెవలప్మెంట్ వస్తుంది.
మా పేరు అయితే కృష్ణ, మాది పటాన్చెరు దగ్గర సుల్తాన్పూర్ మాది. అయితే మేము ఇక్కడ వచ్చింది ఏంటంటే మేము కూడా ఆర్గానిక్ చేస్తాం. కాకపోతే ఇందులో కూడా ఆర్గానిక్ గురించి చూసినాము. అట్లాగే చిన్న ఏదైతే యాంత్రికాలు ఉన్నాయో వాటి గురించి, మళ్ళీ విత్తనాలు సీడు అవి కూడా బాగున్నాయి, పైపింగు డ్రిప్పు అట్లాంటివి కూడా బాగున్నాయి. ఇట్లా రైతులకు పెట్టడం వల్ల మనకు చాలా బెనిఫిట్ అవుతుంది. కాబట్టి ఇట్లాంటివి ఇంకా గవర్నమెంట్ నుంచి కానీ ఇక్కడ ఇట్లా పెట్టించడం వల్ల కూడా చాలా మంచి ఉపయోగం అయితే ఉంటుంది రైతులకు. 6 నెలలు మ్యాక్సిమం 3 months quarterly quarterly పెడితే బాగుంటుంది. ఎందుకంటే అట్లా పెట్టడం వల్ల ఎప్పుడైతే ఇది ఏంటంటే డైరెక్ట్ కంపెనీలు వచ్చినాయి కాబట్టి రైతులకు ఎక్కువ ఉపయోగపడుతుంది. డైరెక్ట్ కంపెనీ రైతు కాబట్టి రైతులకు ఎక్కువ ప్లస్ బెనిఫిట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. మళ్ళీ వాళ్ళకు కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఇదైతే పెట్టిరో ఇది విలేజ్ లెవెల్లో కూడా పెడితే బాగుంటుంది, మండల్లో కానీ అలా పెడితే బాగుంటుంది. డిస్టిక్ వైజ్లో పెడితే ఇంకా చాలా బాగుంటుంది, నెంబర్ 1 ఉంటుంది. కాకపోతే రైతులకు ఇక్కడ ఉంది అని తెలిసినా కొద్దిమంది రాలేని పరిస్థితి ఉంటుంది అంత సిటీకి కాబట్టి. కాబట్టి మనము డిస్టిక్ వైజ్లో పెడితే కూడా ఇంకా ఎక్కువ అవేర్నెస్ ఉంటుంది, బాగుంటుంది. అవును, చాలా బాగున్నాయి. అసలు చాలా ఏంటంటే ప్లస్లో ఉన్నాయి. ఇప్పుడు మనకు ఏదైతే ఎంత ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఇలాంటివి వచ్చినాయి అంటే ఇంకా మ్యాన్ పవర్ కంపల్సరీ జనాలు దొరుకుతలేరు. కాబట్టి ఇట్లాంటివి ఉన్నాయనుకో అసలు నెంబర్ 1 ఉంటుంది, రైతులకు ఇంకా మోటివేట్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి చాలా బాగుంటుంది. ఏ పంట వేసుకున్నా కూడా రైతులకు మంచి ఇది ఉంటుంది. మళ్ళీ నాణ్యమైన ఇట్లా మొక్కలు కూడా మనకు రావడం కూడా ప్లస్ పాయింట్ అవుతుంది.
Hyderabad గాంధీనగర్ నుంచి వచ్చాం సార్. నా పేరు బుచ్చయ్య. నాకు ఇప్పుడు షామీర్పేటలో ఒక 4 ఎకరాల ల్యాండ్ కూడా ఉన్నది. నేను తోట పెడదామని చెప్పి అనుకొని ఈరోజు చూడడానికి వచ్చాను. లోపల ఈ యంత్రాలే కానీ, సీడ్సే కానీ, తర్వాత లోపల ఎక్విప్మెంట్సే కానీ ఇవన్నీ చాలా కంఫర్ట్గా, కన్వీనియంట్గా, అంటే జనాలు చేసుకోనికే బాగున్నది అన్నట్టు. పెద్ద ఎత్తున కాకుండా కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు లేబర్ దొరుకుతలేరు కాబట్టి యంత్రాలు చాలా అవసరం అన్నట్టు. ఇప్పుడు సింగిల్గా చిన్న కుటుంబం ఉన్నా కానీ ఏదన్నా చిన్న చిన్నది పని మన సొంతంగా చేసుకోనికి ఆస్కారం ఉన్నది. దాంతో మన స్టేట్కి కూడా మంచి డెవలప్ చేసుకోనికి ఆస్కారం ఉంటుంది, మనకు కూడా బాగుంటుంది. మనం ఇంకోటి ఏంటంటే ఆర్గానిక్ ఏదైతే మనం చేస్తామో దానికి చాలా అడ్వైజబుల్గా ఉన్నది సార్. నేను ఇప్పుడు మ్యాంగో పెడదాం అనుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే సీతాఫలం మనకు హైబ్రిడ్ వచ్చింది సార్. ఆ సీతాఫల హైబ్రిడ్ వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు మిగతా మొక్కలు కూడా చూసాము, చాలా మాకు అట్రాక్ట్గా అనిపించింది అన్నట్టు. ఏదన్నా చేద్దామని చెప్పి ఆలోచన ఉన్నది అన్నట్టు. ఇంకోటి లోపల ఏదైతే పోల్ట్రీ ఉందో ఈ లేటెస్ట్ టెక్నాలజీతో ఏదైతే డెవలప్ చేశారో వాటరే కానీ ఫీడింగే కానీ ఆ తర్వాత ఇదంతా చాలా బాగా బాగా అనిపించింది. మన దగ్గర ఇప్పుడు ఏంటంటే మన ఇండియాలో అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నది కాబట్టి సొంతంగా ఏదైనా ఉంటే కూడా చేసుకోనికి ఆస్కారం ఉన్నది, జీవనోపాధికి బాగుంటుంది నా ఉద్దేశంలో. మొత్తం చూసాం సార్, మొత్తం చూసాం, బాగున్నది. మేనేజ్మెంట్ కూడా బాగున్నది, అంత సెటప్ కూడా బాగున్నది, ఎవ్రీథింగ్ ఫైన్ సార్.
నా పేరు డాక్టర్ పద్మయ్య. నేను ఉప్పల్ నుంచి ప్రత్యేకంగా దీన్ని సందర్శించడానికి వచ్చిన. దూరమైనా కూడా ఇక్కడికి రావడం. అయితే ఇక్కడ ముఖ్యంగా రైతులకు ఉపయోగపడేటటువంటిది మిషనరీ మాత్రం బాగుంది. అంటే ఇప్పుడు రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్లో లేబర్ సమస్య ముఖ్యమైనది. సో దాన్ని అధిగమించడానికి కొంతవరకు ఇది దోహదపడుతుంది. కానీ ఈ చిన్న సన్నకారు రైతులు ఇక్కడ రావటానికి మాత్రం కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. ఇది కేవలం కారు కానీ ఇతరత్ర వాహనాలు ఉన్నవాళ్ళు, కొంతవరకు మెట్రోలో కూడా ప్రయాణించే వాళ్ళు ఇక్కడ చేరుకోవడానికి వీలుంటుంది. కానీ ఇటువంటి ప్రదర్శన కొద్దిగా సెంటర్లో పెడితే ఇంకా చాలామంది రైతులు రావటానికి ఆస్కారం పడుతుంది. మన ఇటువంటివి జిల్లా స్థాయిలో కూడా పెడితే ఏంటంటే అందరు రాలేకపోతారు కాబట్టి ఇటువంటి ఒక ఎరెస్ట్ వైల్డ్ జిల్లా కేంద్రంలో కానీ ఇటువంటి ప్రదర్శనలు పెద్ద ఎత్తున పెడితే తప్పకుండా రైతాంగానికి ఎంతో మేలు ఏర్పడుతుంది. కాబట్టి ఇంత దూరం రావాలి అంటే కేవలం ఇక్కడ Hyderabad నగరంలో ఉన్నటువంటి మిద్దె తోటలు అటువంటి వాళ్ళు ఎక్కువగా సందర్శిస్తున్నారు. కానీ నిజంగా రైతులు అనేటటువంటి వాళ్ళ సంఖ్య చూస్తే చాలా తక్కువనే అనిపిస్తుంది. యాంత్రీకరణ, ట్రాక్టరైజేషను పూర్తిగా మనం మెకనైజేషన్ అనలేము. ట్రాక్టరైజేషన్ ఇది ట్రాక్టర్కు సంబంధించినటువంటివి, తర్వాత ట్రాక్టర్తో ఉపయోగపడేటటువంటి దాని ఇంప్లిమెంట్స్ దున్నటానికి కానీ తర్వాత నూర్పటానికి ఇటువంటివి బాగా ఉన్నాయి. అట్లనే ధాన్యాన్ని కూడా బియ్యం చేసేటటువంటివి కూడా మిషనరీ కొంత ఉంది. ఇటువంటివి మన మండల స్థాయి, జిల్లా స్థాయిలో పెడితే బాగుంటుంది. అక్కడ ప్రతి ఏదో కొనకు అంటే ఆదిలాబాద్లో ఉండే రైతులు మాత్రం వీడికి చూసటానికి రావడం కష్టం. కాబట్టి దీన్ని కొంత సింప్లిఫై చేసి జిల్లా స్థాయిలో వ్యవసాయ డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ హార్టికల్చర్ వాళ్ళతో కానీ టైఅప్ అయ్యి ఇట్లా ఏర్పాటు ప్రదర్శనలు ఏర్పాటు చేస్తే ప్రతి సంవత్సరం కొంత రైతులకు పరిజ్ఞానం అనేది చేరుతుంటుంది.